Bigg Boss Telugu season eight అసలైన గేమ్ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఎలిమినేషన్ల ప్రక్రియ పూర్తయింది. ఇక టాస్క్ల టైం స్టార్ట్ అయింది. ఎవరికి సత్తా ఏంటో చూపించుకునే సమయం వచ్చేసింది. అందుకే బిగ్ బాస్ హౌస్లో ఉన్న పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ను మూడు టీములుగా డివైడ్ చేశారు. ఈ మూడు టీములకు ముగ్గురు చీఫ్లు లీడ్ చేయబోతున్నారు. ఇక టాస్క్ల సంగ్రామం స్టార్ట్ అయింది. ఎవరు ఎలా ఆడతారు, ఎవరి సత్తా ఎంత అనేది ఇప్పుడు తేలబోతోంది. హౌస్లో ఖాళీగా ఉన్న సమయంలోనే గొడవలతో రెచ్చిపోయిన టీమ్ హౌస్ మేట్స్ ఇక టాస్కుల విషయంలో కొట్లాడుకున్నా ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. ఇక అటు నిఖిల్ విష్ణుప్రియ మధ్య ఇంట్రెస్టింగ్ టాపిక్ మీద సీరియస్ చర్చ నడిచింది. పదే పదే అదే ప్రశ్నలు వేయటంతో ఇరిటేట్ అయ్యాడు నిఖిల్. తల పట్టు కూర్చున్నాడు. ఇక వీరిద్దరికీ గతంలోనే పరిచయం ఉంది. కిరాక్ బాయ్స్ ఖిలాడి గర్ల్స్ ప్రోగ్రాం కోసం వీరు కలిసి పనిచేశారు. ఇక ఆ చనువుతో నిఖిల్ను ఓ ఆట ఆడేసుకుంది విష్ణుప్రియ. ఇక హౌస్లో కలిసి పనిచేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రేరణ, యాష్మి గౌడ కూడా ఒకే సీరియల్లో నటించారు. యాడ్ ఫిల్మ్స్ కూడా చేశారు. మరి ముందు ముందు టాస్కులలో వీరి బంధం బలపడుతుందో లేదో చూడాలి. ఇక నుంచి ఈ మూడు గ్రూపులు టాస్కులలో ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇస్తారో చూడాలి.